75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తెలుగు అనువాద పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఏలూరు పాత బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఘన నివాళులర్పించి అక్కడి నుంచి బైక్ ర్యాలీగా ఏలూరు ఇండోర్ స్టేడియం ఎదురుగా ఉన్న లేడీస్ క్లబ్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగ పరిషత్ వ్యవస్థాపకులు professor NAD Paul, all India Ambedkar Yuvajana Sangha జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ మెండెం సంతోష్ కుమార్లు మాట్లాడారు. భారతీయులందరికీ రాజ్యాంగమే శిరోధార్యమని, రాజ్యాంగాన్ని గౌరవించుకోవడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని అన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన హక్కుల వల్లే నేడు మహిళలమైన తాము ప్రజా ప్రతినిధులుగా పదవులు చేపట్టే అవకాశం దక్కిందని చెప్పారు. అంబేద్కర్ ఆశయ సాధన కొరకు అందరం కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. అనంతరం భారత రాజ్యాంగం తెలుగు అనువాద పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రముఖ సామాజికవేత్త, కార్మిక ఉద్యమ నాయకులు కేవీబీఆర్ అంబేద్కర్ను ఘనంగా సత్కరించారు. సామాజిక న్యాయ జ్వాలారత్న బిరుదుతో ఆయన్ని సత్కరించారు. ఈ సందర్భంగా Mala finance corporation director Dasari Anjaneyulu, Gopannapalem PT college principal Mathaniel, Musunuru మండలం గోకవరం సర్పంచ్ కంచర్ల వాణి, మహిళా నాయకురాలు స్వరూప, నేతల రమేష్ బాబులను సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు రెవరెండ్ నెట్టా ప్రసాద్ బాబు, సిరా భగత్ సింగ్, మామిడి మహంకాళి, డిప్యూటీ మేయర్ నూకపై సుధీర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ ప్రజలంతర రాజ్యం నిర్మించుకునే ధర్మం ఆరాధనలతో సమానత్వం మనందరిలో సంరక్షిస్తూ సౌభ్రాతృత్వం పెంపొందిస్తూ కూడా 2 సంవత్సరాల మార్చి రాజ్యాంగ పరిషత్ ప్రపంచ. Thank you.
మనమందరం కూడా ఈ అధ్యయనాన్ని మన వాళ్ళు కేవలం ఈ మతాచారానికి సంబంధించి విలువ ఎక్కువ జరుగుతుందని ఈ వేదిక ద్వారా
అంత పెద్ద మహనీయుడు అయిన ఒక రాజ్యాంగాన్ని రాసిన మహనీయుడు రాజ్యాంగ ఒక బైబిల్ లాగా మనం ఎలాగా కొలుస్తామో అదేవిధంగా మాలో ఒక భగవద్గీతను ఎలా కొలుస్తామో అదేవిధంగా ఈరోజు రాజ్యాంగ బుక్ని ఒక పవిత్రంగా ప్రతి వాళ్ళ ఇంట్లో ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ పిల్లలకి ఈ రాజ్యాంగం గురించి చెప్పాలని ఉద్దేశంతో ఈ బుక్ని తయారు చేసి అది నా చేతుల మీదుగా ఆవిష్కరించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన్ని రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు. ఈరోజు కులాలకి అతీతంగా, మతాలకి అతీతంగా ఒకే కుటుంబానికి, ఒకే కులానికి నేను వాళ్ళ వైపే ఉంటాను, ఒకే వైపు ఉంటానని అనకుండా అందరికీ కూడా నా ద్వారా న్యాయం జరగాలి, అందరి వైపు నుంచి కూడా పోరాడిన ఏకైక వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంత మహనీయుడు. ఆయన గొప్పతనం, ఎందుకు నన్ను రానివ్వరు, నేను ఏ తప్పు చేశానని ఆయన ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసి మనకి రాజ్యాంగం తీసుకురావడం జరిగింది. అంత మహనీయుల్ని ఈరోజు గుర్తు చేసుకొని నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాజ్యాంగం అంటే ఇంగ్లీష్ హిందీలో రాయబడినటువంటి, చేత్తో రాయబడినటువంటి రాజ్యాంగం. ఇప్పుడు చాలామంది మేధావులు వచ్చారు, రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాశారా ఇంకొకరు రాశారా అని 75 సంవత్సరాల తర్వాత ఆయన కల్పించినటువంటి ఏదైతే ఆర్టికల్ 21 విద్య హక్కు అయితే ఉందో ఆ విద్య హక్కు ద్వారా విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు నేడు మళ్ళీ ఆయన్నే ప్రశ్నించే పరిస్థితికి వచ్చారు. కానీ ఈ రాజ్యాంగం ఆధారాలతో సహా మనకే తెలియజేస్తుంది. అయితే ఇది మనం ఏ విధంగా జనాల్లోకి తీసుకెళ్లాలనే ఆలోచన వచ్చినప్పుడు ఈ బుక్ కాస్ట్ని 800 అయితే బిఫోర్ ప్రింట్ అంటే ప్రింట్కి ముందు ఎవరైనా బుక్ చేసుకున్నట్లయితే ఆయనకు ఆర్థిక సపోర్ట్ కోసం 500 రూపాయలు ఇచ్చి బుక్ చేసుకోవడం అనేది జరిగింది. అప్పుడు అన్న డైరెక్ట్గా ఆయనకు ఉన్నటువంటి పరిచయాలతో నేను ఆల్రెడీ 10,000 రూపాయలు ఆయన ఫోన్పే కొట్టడం జరిగింది. అన్న ఆయనకు ఉన్నటువంటి ఆయన 5,000 పర్సనల్గా ఆయన ఫోన్పే కొట్టడం జరిగింది. మిగిలిన 15,000 రూపాయలతోటి మిగిలిన కాంట్రిబ్యూషన్ అంటే ఎవరైతే గ్రూప్ 1 ఆఫీసర్ ఉన్నారో, అలాగే సివిల్స్ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆయనకు ఉన్నటువంటి పరిచయాలతో 1000, 2000 అలా 25,000 రూపాయలు మొత్తం మీద ఈ బుక్కి పంపించడం అనేది జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇంటింటికి రాజ్యాంగం చెప్పాలి, ఇంటింటికి రాజ్యాంగం అంటే ఎవరైతే